పెద్దరవనం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసల్ల యొక్క కదా సేకరణ ఆ సేకర్ణ యొక్క ఉప్పార ఉల్లి సేకరణ యొక్క హత్య కేసులో ముద్దాయి అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు అంటే పద్దెనిమిదో తేదీ రాత్రి ఉపరి ఉల్లి సేకరణ అని వచ్చి అతని ఇంటి ముందు పెద్దర హరివనం గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు ఆ విషయం పంతొమ్మిదో తేదీ మాకు ఫిర్యాదు అందింది ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకుని విచారణ మొదలుపెట్టి ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షుల్ని విచారించినాము తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము అతనికి ఇద్దరు భార్యలు అయితే మీకు తెలిసిన విషయమే రెండో భార్య రెండో భార్య ఆమెకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో ఇంతకు ముందు ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంటరాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ అత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది తర్వాత రోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విడి మధ్యకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను ఉచ్చారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోయింది పదం దగ్గర లేదు తర్వాత వాళ్ళ చేసి అంగడి కూడా మూతపడింది తర్వాత వాళ్ళు సారాయం లేదు అది కూడా మూతపడింది సరైన జీవనాధారం లేదు తర్వాత నేను నాకు భద్రత లేదు కాబట్టి నాకు రెండు ఎకరాలు రాజుంది నేను చిన్నబడి పిల్లలు కూడా నేనే తరుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసి రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు ఆ రెండు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తాను కానీ నీకెందుకు రాసిస్తాను అన్నాడు గేట్ కొట్టినాడు అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు గేట్ కొట్టినాడు ఆమెకి ఎప్పుడు కొట్టిన భర్త ఆ రోజు కొట్టినందుకు తనికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న కొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా కొడవలతో పోయడం జరిగింది పోయి అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లు వెలుకలు పడిపోయి అక్కడ రక్తం కాడి చనిపోయడము జరిగింది అన్నమాట అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు ఇది మా విచారణలో తేలింది తర్వాత చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించినాము సంథింగ్ ఎవరన్నా హెల్ప్ చేసినారో అనే ఉద్దేశంతో ఎవరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ చేసినారో అనే యాంగిల్లో ఎవరు కూడా ఎలాంటి సాక్ష్యము మాకు లబ్ధి లబ్ది కానీ మేము ఇప్పుడు ప్రస్తుతానికి అరేస్ట్ చేస్తున్నాము తర్వాత దర్యాప్తు కొనసాగుతుంది పూర్తి ఏదైనా మళ్ళీ సాక్ష్యాధారాలు వస్తే దాని ప్రకారం మేము వ్యాక్సిన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలంగాణ జరిగిన గుర్తులు లేవు దాని అర్థమేమి పెళ్ళగిలాట జరిగిన లేవంటే వాడు మతంలో లొంగిపోయినట్లే కదా దాని అర్థము ముగ్గురుగా అయినా కూడా నలుగురైనా పెళ్ళగిలాట అనేది జరుగుతుందా లేదా అతను కాన్షియస్ లో ఉండి ప్రతికించాలంటే కాళ్ళు కనీసం ఇట్లా పట్టుకుందా గానీ అటు ఇటు ఇది అదే దానివల్ల కానీ ఇంకా కొద్దిగా దర్యాప్తు చేస్తున్నాం మేము ఇంట్లో ఇంట్లో కాదు ఇప్పుడు వచ్చిన ఎవిడెన్స్ ప్రకారము ఇది దర్యాప్తే ఇప్పుడు ముద్దాయి మేము పెట్టిన వెంటనే వాళ్ళు నేరస్తులు కాదు మీకు తెలిసిన దేశ చట్టము ముద్దాయి మనం పంపించిన తర్వాత మనం ఇంకా జాతీయ చేసేటప్పటికి పూర్తి పూర్తి కన్క్లూజన్ అయినమాట